పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల విశ్వాసం పెంచేలా సేవలు అందించాలని వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, పశు సంవర్ధక శాఖ మాత్యులు కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శనివారం మంత్రివర్యులు తన పర్యటనలో భాగంగా టెక్కలి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద నూతన mortuary room, wastage store room నిర్మాణాన్ని, స్థలాన్ని పరిశీలించిన అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్కు, ఇంజనీరింగ్ విభాగం అధికారులకు, కాంట్రాక్టర్లకు సోమవారం నుంచి పనులు ప్రారంభించే దిశగా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనప్పటికీ ఎక్కడా రాజీ పడకుండా వైద్య రంగానికి ప్రభుత్వం తగిన సహకారం అందిస్తున్నట్టు చెప్పారు. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్షలు నిర్వహిస్తూ పేదలు అందించే వైద్య సేవలపై నిర్ణయాలు తీసుకుంటున్నట్లు చెప్పారు. వైద్యులు తమ విధులను మరింత బాధ్యతతో నిర్వహించాలని, చిన్నపాటి నిర్లక్ష్యం ఖరీదు ప్రాణం కాకూడదని ఉద్బోధించారు. రోగులను నవ్వుతూ పలకరించాలన్నారు. కోవిడ్ సమయంలో మంచి సేవలు అందించినందుకు అభినందిస్తూనే వైద్యులు తమ బాధ్యతను మరువకుండా మరింతగా మెరుగైన సేవలు అందించాలని సూచించారు. విధుల్లో ఉదాసీనత ఉండకూడదని, ఉదాసీనతను ఉపేక్షించేది లేదన్నారు. ఏవైనా పొరపాట్లు జరిగి ఉంటే సరిదిద్దుకోవాలని సూచించారు. పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో ఎక్కడా రాజీ పడకూడదన్నారు. ఆసుపత్రిలో లిఫ్ట్ పనిచేయకపోవటం, రోగులు ఇబ్బందులు పడుతున్నట్లు తెలిసిందని, దానిపై ఆసుపత్రి సూపరింటెండెంట్కు మంత్రి వివరణ కోరగా, అధిక ఒత్తిడికి గురై సుమారు 20 నిమిషాల పాటు పనిచేయలేదని తెలుపగా, మంత్రి తక్షణం స్పందించి భవిష్యత్తులో ఇటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా చర్యలు చేపట్టాలన్నారు.